కాబట్టి ఎట్లా మార్గం అనేది ఒక ప్రశ్న. చెప్పేదంతా నిజమే, వినేదంతా నిజమే. కానీ మనం ఏం చెప్పినా ఏం చేసినా నేను అంటే శరీరం లోపల, శరీరం లోపల ప్రతి అణువులోనూ తానున్నాను అనే భావం ఎప్పుడు ఉండేది.
ఉమ్,
దాన్ని అట్లనే పెట్టండి, దాన్నే మార్చబడి. శరీరానికి బయట కూడా నేనున్నాను అని ఒక మాట అనుకుంటే చాలు.
ఉమ్,
శరీరం లోపల నేనున్నాను, బయట కూడా శరీరంలో ఎట్టయితే నిండుగా ఉన్నానో బయట కూడా నిండుగా ఉన్నాను అని. లోపల తానుండి నిండుగా, బయట తాను నిండుగా ఉంటే అప్పుడేమవుతాడంటే తనలో ఈ లోపల బయట ఉన్నట్టు తెలుస్తుంది.
ఉమ్,
ఇప్పుడు లోపల బయట అని ఎట్లయితే అనుభవం కలుగుతుందో ఆ లోపల బయట అనే అనుభవాలు, వాటిని అనుభవించే వాని అనుభవం కూడా
ఉమ్,
తనలోనే అవపడుతుంది. కానీ తాను దేనిలో భాగంగా కానీ దేనిలో ఇదిగా అవపడదు.
ఉమ్,
కాబట్టి లోపల బయట తానే అన్నప్పుడు ఇక్కడ ఈ ప్రసాదు బయలుదేరి తిరువన్నామలైకి పోయేది ఉంది,
ఉమ్,
పోయినట్టున్నా వచ్చినట్టున్నా ప్రసాద్ లెక్క అవుతుంది కానీ తన లెక్క ఎట్ట అవుతుంది?
ఉమ్,
అట్లా అయితే ఎట్లుండాలో, ఇది పొందినవాడు ఎట్లుండాలో, పొందినవాడు ఎట్లుండాలో, ఎట్లుండాలో అని కాదు, ఎట్లా ఉన్నవాడు కూడా పొందినవాడే తానే.
ఉమ్, ఉమ్,
ఏమి ఉన్నట్టు ఏమి లేనట్టు కనిపించినా తానే.
ఉమ్,
కాబట్టి మనం పోయి చూసినప్పుడు రమణ మహర్షి ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో సంవత్సరాల దాకా ఇక్కడ కూర్చున్నాడు అని అనిపిస్తుంది. ఇప్పుడు అట్లా ఉన్నది నిజమే అని అనుకున్నా కూడా అది కూడా తనలోనే అనేది తెలుస్తుంది.
ఉమ్,
కాలము తనలోనే, దేశము తనలోనే, అనుభవము తనలోనే, అంతా నాలో తప్ప వెలుపలగా అయితే మీకు అనిపించదు.
ఉమ్, ఉమ్,
వెలుపల ఏమంటే వెలుపల నేనే, లోపల రకరకాలుగా ఉన్నది నేనే. దీనికి వెలుపల ఎవరు ఉన్నారంటే నేనే. కాబట్టి లోపల వెలుపల అనే రెండు అనుభవాలు కలిగిన వాడు ఉన్నది కూడా నాలోనే, వాడు కూడా నేను.
ఉమ్. నాలో ఇదంతా జరుగుతుంది అని తెలుసుకున్నప్పుడు తెలుసుకునేవాడు ఉంటున్నాడు కదండి.
వాడే కదా తను, తన తనకన్నా వేరైన వాడు కాదు.
ఉమ్. అంటే అప్పుడు అప్పుడు తెలుసుకునేవాడు తెలియబడేది అట్లా.
తెలుసు, అప్పుడు తెలుసుకున్నవాడు వాడే, ఇప్పుడు తెలియబడేవాడు కూడా, ఇప్పుడు కూడా తెలుసుకునేవాడు కూడా వాడే, తెలియబడేవాడు వాడే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వానికి లోపల అనాల్సిందే కానీ నాకు వెలుపల అనే ప్రశ్న లేదు.
ఉమ్,
వాడికి ఏదైనా నాలో అని ఎటు చూడాల్సిందే కానీ ఎటో చూసే పని ఉండదు.
ఉమ్, ఉమ్.
అసలు ఈ మొత్తం సబ్జెక్ట్ అంతా మీరు మీలో నుంచి మీరు మేలుకున్న తరువాత వస్తుందా, ఆడి అక్కడే ఉన్నా ఉంటుందా అనుభవం.
అక్కడ లేదు.
కాబట్టి దీని సృష్టి స్థితి లయాలకు కారణం ఏమిటంటే మీరు. మీరంటే ప్రసాద్ గారు. ప్రసాద్ ఎవరిలో నుంచి వచ్చాడో వాడు.
ఉమ్,
ఇట్లా లోపలికి బయటికి లోపలికి బయటికి నాలుగు సార్లు పోయేటట్టు లోపల విషయం అర్థమైపోతే లోపలనే ఉండిపోతాడు.
ఉమ్,
ప్రసాద్ బయట వచ్చినప్పుడు వాడు లోపలనే ఉంటాడు. ప్రసాద్ బయట ఉన్నంతసేపు వాడు లోపలనే ఉంటాడు. వాడి స్థానం చెప్పు చెదరదు, అక్కడ రాకపోకలు లేవు.
ఉమ్,
వాళ్ళ నుంచి వచ్చిన ప్రసాదుకు ఇప్పుడు చెప్పబడ్డటువన్నీ ఉన్నాయి.
ఉమ్.
ప్రసాదం లేనప్పుడు ఈ ప్రశ్నలన్నీ యాడ్ ఎవరికి వస్తాయి?
ఇదంతా నాలో ఉన్నట్టు అనిపించడం కూడా కలలో భాగమేనండి.
ఇప్పుడు అట్లా అనిపించే ప్రసాద్ కల్లో భాగమే.
ఉమ్,
ఇప్పుడు నా కళ అనేది ఇద్దరు చెప్తున్నారు. ప్రసాదు ప్రసాద్కు వచ్చే కళ నా కళ అని చెప్పేది ఉంది. ఈ ఉందని చెప్పే ప్రసాదు ప్రసాద్ కళ ఈ టోటల్గా మళ్ళీ నాలో ఉంది. ఆ నేను వేరే, అదే అసలు అది.
ఉమ్,
ఇది మనం అనుకున్నాం ఇంతకుముందు, వ్యక్తి చెప్పే నేను ఇది,
ఉమ్.
అది మొదటి నేను కాదు. మొదటి నేను ఒకటే ఉండేది, అది అందరిలో అదే నేను అంటుండే. రెండోసారి వచ్చే నేను అది కాదు. లక్ష్మి ఆడ బేగం తీసి ఈయనకు ఆ రూమ్ చూపించు.
ఆ, అవును సార్.
ఇంకొక ఇద్దరు వస్తారు, వాళ్ళు తొమ్మిది గంటలకు వస్తారు.
కింద రూము, పై రూమా?
ఏదైనా చూపించు.
ఏ రూమ్లో ఉంటారు మీరు?
ఏ కింద రూమ్.
కింద రూమా?